అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers ఎలా ఉన్నారండి?
Khammam.
అందరూ బాగున్నారా? మా Mukunda jewellers first ever factory outlet అండి. ఇక్కడ విఏ
2 నుంచి 12% మాత్రమే.
మేకింగ్ ఛార్జెస్ సో అలాగే మీరు మంచి స్కీమ్స్ కూడా జాయిన్ అవ్వచ్చు.
కంప్లీట్గా జీరో.
అలా జాయిన్ అవుతే తరుగు మంజూరు లేకుండా చాలా స్కీమ్స్ ఉన్నాయి కాబట్టి స్ట్రక్ అయిపోయింది మా మృదుల అనమాట. చాలా స్కీమ్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు ఒకసారి ఫోన్ చేసేసి మీరు ఏ స్కీమ్లో ఇంట్రెస్ట్ ఉన్నారో ఒకసారి కనుక్కొని ఆ స్కీమ్ గురించి తెలుసుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగుంటాయి. సో ఈ రోజు మీకు నేను మంచి nacklace collection చూపించబోతున్నానండి. ఇందులో ఏ ఐటమ్ నచ్చినా సరే మీ స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. లేదా మన mukunda jewellers వచ్చేసి హైదరాబాద్లో కూకట్పల్లి, కొత్తపేట, సోమాజిగూడ అండ్ ఖమ్మం వైరా రోడ్లో ఉంది. డెఫినెట్గా విజిట్ చేయండి. సో నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో ఒకసారి దగ్గరకు వచ్చి చూసేసేయండి, ఐటమ్స్ అన్ని కూడా మీకు చాలా బాగా నచ్చుతాయి అనమాట. సో ఒకసారి చూపి ఐటమ్స్ గురించి చెప్పేసేమ్మా.
ఇది మనకి వితౌట్ అమ్మవారితో ఓన్లీ పీకాక్స్తో వచ్చింది సార్.
ఓకే,
కెంపు పచ్చలతో కింద సరికి పర్ల్స్ అండ్ ఎమరాల్డ్ బీడ్స్ కాంబినేషన్తో వచ్చింది.
ఓకే, దీని నెట్ వెయిట్ ఎంత ఉంది మృదుల?
విత్ బ్యాక్ చైన్తో పాటు మనకి 24 గ్రామ్స్ వస్తుంది సార్.
24 గ్రామ్స్ అండి. ఒకసారి చూసేయండి. మీరు ఒకసారి ఫుల్గా స్క్రీన్ షాట్ ఒకసారి తీసుకోండి. ఆ ఐటమ్ నచ్చినట్టయితే ఆ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో పంపించేసేయండి. ఓకే, నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసరికి మనకి రామ్ పరివార్లో వస్తుంది సార్ నెక్లెస్.
ఓకే,
మిడిల్లో రామ్ పరివార్ వస్తుంది, సైడ్స్ కూడా రామ్ పరివార్ చిన్న చిన్నగా వచ్చారు.
ఓకే,
కిందంతా మనకి పర్ల్స్ అండ్ రూబీ బీడ్స్ కాంబినేషన్లో హ్యాంగ్ అవుతూ వచ్చింది.
అవును,
ఇది మనకి విత్ బ్యాక్ చైన్తో 24 గ్రామ్స్ వస్తుంది సార్.
24 గ్రామ్స్ అండి. చాలా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా చూసేయండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోకండి. And next one.
Next one వచ్చేసరికి అమ్మవారితో వచ్చింది సార్ మనకి పెండెంట్.
ఓకే,
సైడ్స్ వచ్చేసరికి మనకి పీకాక్స్ వచ్చాయి.
okay,
కింద ఎమరాల్డ్స్ కూడా మనకి లైట్ కలర్ వచ్చింది. Emerald beads and pearl beads combination వచ్చింది.
ఓకే,
కింద కూడా మనకి అక్కడక్కడ రూబీ స్టోన్ అనేది వచ్చింది.
ఓకే,
వెయిట్ వచ్చేసరికి మనకి విత్ బ్యాక్ చైన్తో 24.5 గ్రామ్స్ వస్తుంది.
24.5 గ్రామ్స్ అండి.
5.
చూడండి, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే, నెక్స్ట్ అమ్మా.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి టోటల్ అమ్మవారితో వస్తుంది సార్.
ఓకే,
మిడిల్లో అమ్మవారు వచ్చారు పెద్దగా, సైడ్స్ వచ్చేసరికి అమ్మవారు వచ్చింది చిన్న చిన్న అమ్మవార్లు. కింద మనకి ఆల్టర్నేట్గా ఎమరాల్డ్ అండ్ రూబీ వచ్చేసి కింద గోల్డ్ బాల్స్ హ్యాంగ్ అవుతూ వచ్చింది.
ఓకే,
మిడిల్లో అమ్మవారి కింద చిన్న పర్ల్ అనేది మనకి హ్యాంగ్ అవుతూ వచ్చింది సార్.
ఓకే,
విత్ బ్యాక్ చైన్తో పాటు మనకి 24.4 గ్రామ్స్ వస్తుంది.
ఓకే అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం అస్సలు మర్చిపోకండి. Okay, next item. Wow, screen shot తీసుకోండి. నెక్స్ట్ చూసేద్దాం.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి నక్షి వర్క్ వస్తుంది సార్. మిడిల్లో అమ్మవారు ఎంబోజింగ్గా వచ్చారు.
Okay, okay,
కిందంతా మనకి ఓన్లీ ఎమరాల్డ్ బీడ్స్ అనే హ్యాంగ్ వచ్చినాయి.
okay,
అక్కడక్కడ పోటాస్ అండ్ పర్ల్స్ హ్యాంగ్ అవుతూ వచ్చింది.
ఓకే,
వెయిట్ వచ్చేసరికి విత్ బ్యాక్ చైన్తో మనకి 4.6 గ్రామ్స్ వస్తుంది. 4.6.
24.6 అండి. ఒకసారి చూసుకోండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఎంత బాగుందో కదా. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుంటే మర్చిపోకండి. సో నెక్స్ట్ ఐటమ్ చూసేద్దామండి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి రామ్ పరివారు ప్లస్ అమ్మవారు కాంబినేషన్ వచ్చింది సార్.
ఓకే.
పెండెంట్లో రామ్ పరివార్ వచ్చింది, సైడ్స్ రామ్ పరివార్ వచ్చింది. నెక్లెస్ స్టార్టింగ్ వచ్చేసరికి మళ్ళీ అమ్మవారు వచ్చేసి మిడిల్లో పీకాక్స్తో పాటు వచ్చింది.
ఓకే.
నెక్లెస్ కింద మనకి బుట్ట పూసల టైపు.
ఓకే. ఎస్, బాగా వచ్చిందమ్మా, చాలా బాగుంది.
అవును సార్. పర్ల్స్ అండ్ ఎమరాల్డ్స్ అక్కడక్కడ వచ్చింది సార్.
ఓకే.
మనకి విత్ బ్యాక్ చైన్తో పాటు 20.6 గ్రామ్స్తో వస్తుంది సార్.
20.6 గ్రామ్సే.
అవును సార్.
వావ్, చూసారు కదండి. ఇందులో మీకు ఏ ఐటమ్ నచ్చినా సరే ఆ ఐటమ్ గురించి మీరు స్క్రీన్ షాట్ తీసేసి మేము ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ ద్వారా ఆ క్లిప్ని పంపించేసి క్లియర్గా డీటెయిల్స్ కనుక్కొని ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు, లేదా మా షోరూమ్ విజిట్ చేయొచ్చు. మరిన్ని మంచి వీడియోస్ కోసం, మరీ డైలీ అప్డేట్స్, మేము ఇస్తున్న అప్డేట్స్ మీకు రావాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. అండ్ అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో చేయడం మర్చిపోకండి. మేము పెట్టే మంచి మంచి కాంటెస్ట్లో కూడా పార్టిసిపేట్ చేయండి. Thank you.